ఆడపిల్లలను తమ ఋతుస్రావ సమయంలో దేవాలయాలలోకి వెళ్ళకూడదని ఎందుకు చెప్తారో ఎప్పుడైనా ఆలోచించారా? ఈ ఆచారం అశుద్ధతను నిర్మూలించడం కోసం కాదు, విశ్రాంతి కోసం. ఈ కాలంలో మహిళలు శారీరక విశ్రాంతి మరియు పునరుద్ధరణ కోసం సమయం తీసుకోవడం ముఖ్యం. దేవాలయాలు బలమైన శక్తి క్షేత్రాలుగా ఉంటాయి. మహిళలు ఋతుస్రావ సమయంలో అంతర్ముఖ శక్తిని కలిగి ఉంటారు. ఆ సమయంలో దేవాలయాల యొక్క బహిర్ముఖ శక్తిలోకి ప్రవేశించడం ఈ సమతుల్యతకు భంగం కలిగించగలదు. అలాగే పూజలు ప్రత్యేక శక్తి తరంగాలను ఉత్పత్తి చేస్తాయి. రెండు శక్తుల మధ్య సంతులనం నిలబడడానికి ఈ సమయంలో మహిళలు పూజలకు దూరంగా ఉండమని చెబుతారు. అందుకే పురాణాల ప్రకారం మహిళలలో ఉన్న ఋతుచక్రం సృష్టిలోని శక్తితో సంబంధం కలిగి ఉన్నది. ఇప్పుడు చాలా మంది దీన్ని ఒక సంస్కృత పద్ధతిగా అర్థం చేసుకుంటున్నారు, కానీ ఇది స్వచ్ఛత మరియు ఆరోగ్యానికి సంబంధించిన విషయం. ఇక్కడ ముఖ్యమైన అంశం పరంపర కాదు, మీ శరీరం మరియు మీ నమ్మకమైన గౌరవం. ఇలాంటి మరిన్ని వాస్తవాలను తెలుసుకోవడానికి మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.